Hi hello friends, welcome back to our channel ismartbharathivlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? ఇంకా మేమైతే కూడా బాగున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, నేను చేసే చట్నీ అయితే మాత్రానికి వినోద్ లేనప్పుడు మాత్రమే నేను చేసుకుంటాను. ఎందుకోసం అంటే వినోద్ చట్నీ ఒక్కటి ఉంటే తినడు అనమాట. పప్పు ఉండాలా, పప్పు ఒక్కటి ఉంటే తినడు, ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలంటాడు. వినోద్ లేనప్పుడు నూరుకునే చట్నీ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఏం లేదు, పిల్లలు ఎట్లా సతాయిస్తున్నారు, వినోద్ హడావిడి కూడా నాకు ఉండదన్నమాట. అందుకోసమనే అట్లా టైం వినోద్ లేని టైంలో హడావిడి ఏం చేయడు. ఇంకా నేను ఒక్కదాన్నే కదా అనుకోసని ఇట్లా చట్నీలు అయితే నూరుకుంటూ ఉంటాను వినోద్ లేనప్పుడు. ఏం లేదబ్బా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, రుచికి సరిపడే ఉప్పు, కొంచెం కారంని తగ్గించేటట్టుగా చింతపండు తీసుకొని దంచుతాను. ఇంకా అంతే, ఏం లేదు. బూలకైతే సూపర్ ఉంటుంది. ఇంకా చేస్తాను.
రెసిపీ ఏమేమి?
ఇంకా ఏం లేదు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, రుచికి సరిపడా ఉప్పు. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు దంచుదామండి రోట్లోకి వేసి.
అన్నా అవి పోయవే.
వినోద్ ఎప్పుడైనా కానీ పొద్దుమూగుల అట్లా పని మీద ఎక్కడికైనా పోతుంటాడు కదా, ఆ టైంలో మాసరికి వచ్చి బేబీ ఏం చేసుకునేంటి బేబీ ఈరోజు వంట అంటే, వినోద్ నువ్వు లేవు కదా ఊరిమిడి చేసుకునేది వినోద్ అని చెప్తాను. అంతేలే అదొకటి చేసుకునేవు కదా అంటాడు. వినోద్ ఎక్కువ లేనప్పుడు నేను చట్నీలే ఎక్కువ చేసుకుంటా.
చలి పెడుతుందా రెడీ నీకు?
చలికాలం చలి పెడుతుంది మరి.
కంట్లోకి ఎగిరినాయి చూసుకో, ఇత్తనాలు అంతటి ఎగిరిస్తావు.
లే ఇట్లా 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 ఇక్కడ వంపిరు చెల్లెనా. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే దంచుదామండి. దంచేటప్పుడు చాలా జాగ్రత్తగా దంచుకున్నాను, ఎందుకంటే కండ్లకి చిట్లుతుంది మిరపకాయలు.
మళ్ళా.
పచ్చిమిరపకాయలు దంచుకున్నాక ఉప్పు వేసుకుందామండి. ఉప్పు.
బేబీ, ఉల్లిగడ్డలు వచ్చేవే, తీసుకుంటావా? 100 రూపాయలకి 5 కేజీలు అంట ఉండవే.
ఉండాయిలో వినా మరి ఇవి పాసిపోతాయి.
వద్దులే.
పోతాయి. మొన్న నువ్వు చెప్తే కదా ఇద్దరు ఆడపిల్లల్ని తోలుకొని వచ్చేదా ఉల్లిగడ్డలు అమ్మక, అదే మంచిదనే తీసుకున్నాను మొన్న మీ అమ్మతోనే.
అవునా? మా మంచిది వేస్తాడా మంచి.
లావు లావు గడ్డలు.
అవు.
ఇట్లా దంచిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందామండి.
చాలా ఒక ఉల్లిగడ్డ.
ఏది వేస్తాను అవన్నీ. ఇవి ఒకే పారే వేస్తే అవి దంచక రాదు, తేమ ఉండదు కదా, జారుతుంది.
కళ్ళు మూసుకో డాడీ, నువ్వు సైడ్ జరగమ్మా. సిట్లు అనుకో, మన తిప్పులు ఎవరికి చెప్పుకున్న వాళ్ళ గురించి తెలియదు.
ఇంకొకటి.
అయిపోయిందా?
అయిపోయమ్మా, అయిపోయా, చాలు.
నాను దూరత.
Very good.
దంచుతాను గారు, నూరుతాను మెంటిగా
ఓ No.
నానా
ఓమే
చాలా ఘాటు వస్తున్నది దంచేటప్పుడు. ఏం కాదు కొంచెం, ఎందుకంటే మనం చింతపండు వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది పులుపు.
దంచేటప్పుడు జాగ్రత్తగా దంచుకున్నల్లా, కంట్లోకి ఎగురుతాయి.
దంచేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా.
చాలు.
నానా
చాలండి, ఊరి మీద అయినాక తిందురులేండి. చింతపండు వేసుకుందాం ఇప్పుడు.
చింతపండా చింతపండు నీళ్ళ
చింతపండు నీళ్ళు వేసుకుందాం.
క్లారిటీ చెప్పమ్మా.
నానబెట్టేనే బాగా మెత్తగా కలుపుతాను.
ఎక్కువ వేయద్దు మళ్ళా.
లేదు లేదు, ఇంకా చింతపండు నీళ్ళు అయితే వేసుకుందామండి. దంచుతాను ఇంకా అంతా.
జరిగినానా?
అయిపోయింది,
అంతేనా?
అయిపోయింది అంతే.
అంతేనా?
ఇంకా ఎక్కువ టైము పట్టుకోదు, అందులో వచ్చి ఎక్కువ పదార్థాలు ఉండవు అన్నమాట. తక్కువ పదార్థాలతో తక్కువ టైంతో చాలా రుచిగా చట్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది మా పల్లెటూరులో చేసుకుంటుంటారు, ఎందుకంటే హడావిడిలో ఉంటారన్నమాట. పని పోయేటప్పుడు కానీ, చేని పోయేటప్పుడు కానీ, పండ్లు పోయేటప్పుడు కానీ ఇట్లా చేసుకొని పోతారు.
కూలికి.
ఇంకా ఉత్తిపప్పు ఖచ్చితంగా ఉంటుంది పొద్దున పూట అందరి ఇంట్లో. దాంట్లోకి నంచుకునికి ఇట్లా చట్నీలు అయితే చేసుకుంటూ ఉంటారు. పా వినోద్, మనం తిందామా?
మరి పప్పు చేసావా నువ్వు?
పప్పు చేసిన ఉత్తు తిందాంలే వినోద్, ఈరోజు ఒక్కటి అయిపోతుంది.
ఇంత అయిపోతుంది ఒక్క దెబ్బకే మరి.
అయితే మళ్ళీ లంచ్ కర్రీ చేస్తలే. ఇది ఇప్పుడు తిందాం, ఎందుకంటే ఆకలి కూడా ఏమే ఈ అమ్మలు ఉండలేరు. ఇది తినిన తర్వాత కొంచెం నిదానం అవుతాం కదా, అప్పుడు పప్పు పెట్టుకుంటాం.
పప్పు లేక నంచుకుంటే బాగుంటుంది అంటున్నాను.
అవు కరెక్టేలే. వినోద్ రా తిందాం రా వినోద్.
రైట్ ఫ్రెండ్స్, భారతి అయితే అప్పటికప్పుడు చక్కగా చేసింది. చూడ్డానికి అది మంచి మంచిగా వస్తున్నది. సో టేస్ట్ ఎట్లుంటుందో ఒకసారి తినైతే చూద్దాము. సో చట్నీలు ఫేవరెట్ ఎక్కువ భారతికి అనమాట.
అవు
మనకి చట్నీలు మనకు కూడా ఇష్టమే కానీ దానికి కాంబినేషన్ ఉండాలన్నమాట. సో ఏదేమైతే ఏమి పొద్దు పొద్దున్నే ఈ మధ్యన మాకు ఫుడ్ పెడుతుంది భారతి. పొద్దు పొద్దున్నే భారతికి దేవుడు మంచి ఆశీర్వాదాలు ఇవ్వును కాక. ఆమె తిన్నామని
తిందాం రండి అబ్బా అందరూ.
చలి ఇంకా చూడే.
మీకు ఒకటి తెలుసా, నేను ఇది తినడం ఫస్ట్ టైం. ఈ చట్నీ నాకు తెలిసినట్టు భారతి ఎన్నిసార్లు చేసుకుని ఎన్నిసార్లు తిన్నా కానీ సింపుల్గా చేసినప్పటికీ టేస్ట్ చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఏం చేసలేదు నన్ను అడిగితే ఎట్లుండో అట్లా కలిపి దంచావు కదా, చింతపండు నీళ్ళు వేసావే. ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మన ఇంట్లో ఎవరు వంట చేసేవాళ్ళు లేనప్పుడు, కరెక్ట్ టైంకి అమ్మోళ్ళు ఎక్కడో వేయడమో, ఇంట్లో అక్క చెల్లి లేకపోవడమో, ఆ టయానికి మీరు ట్రై చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్. బాగుంది బా. అట్లా మిరపకాయ తగులుతుంది, ఇట్లా ఉల్లిగడ్డ తగులుతుంది, లైట్ పులుపు, డిఫరెంట్ టేస్ట్ ఏర్పడుతుంది అనమాట ఆ కాంబినేషన్లో. బాగుంది ఫ్రెండ్స్.
ఈరోజు పొయ్యి అంటించలేని చూడండి, గమనియండి మీరు. పొయ్యి అసలు పొయ్యితో ఏం పని లేకుండా పచ్చివే దంచి తినొచ్చు.
దాన్ని పేకాడు కూర్చున్నాను వీడియో తీద్దామని, ఏం అవసరం లేదు ఇప్పుడు అంటది.
ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే. ఇది మాత్రం ఖచ్చితంగా చట్నీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పులుపు పులుపే ఉంటుంది, కారము తగులుతుంటుంది, ఉప్పు కొంచెము ఉల్లిగడ్డ, భలే రుచి ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చాలా రుచిగా. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. వినోద్ అయితే ఫస్ట్ టైం తినేడే, చెప్పు వినా.
బాగుంటుంది చెప్తే కదా వీడియోలో కూడా బాగుంది ఫ్రెండ్స్. సింపుల్గా, ముఖ్యంగా మన ఇంట్లో ఒకసారి అమ్మ ఉండదు, ఒకసారి అక్క చెల్లి ఎవరు ఉండరు, ఒకసారి భార్య కూడా ఉండదు. ఆ టయానికి మనకి గ్యాస్ అంటించి ఏపీ చేయాలంటే కొన్నిసార్లు కుదరదు, చేసినా కూడా ఇరిటేషన్ ఫీల్ అవుతాము. సో అప్పటికప్పుడు ఇవేమి కాలు పెట్టేది లేదు, ఏం చేసేది లేదు. 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు, అంతా చింతపండు నీళ్ళు వేసి దంచితే అయిపోతుంది అనమాట. కాకపోతే నీట్గా దంచకండి, మళ్ళీ కచ్చా పచ్చగా అనమాట. అవి కనపడాలి మనకు, మిరకాయ బద్దలైపోయి ఉండాలి, ఉల్లిగడ్డ కూడా.
ఉల్లిగడ్డ.
సో అవే తగిలేదనమాట నోటికి, అవే టేస్ట్. సో హోప్ మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాము. సో నచ్చితే కనుక లైక్ చేయడానికి, కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Thank you, thanks for your love and support. Bye.
Bye అండి అందరికీ.